Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ vlog వచ్చేసి మా పెళ్లి రోజు షూట్ చేసిందండి. ఇది మా మూడో పెళ్లి రోజు అనమాట. సో చూద్దాం నా ఈ డే ఎలా గడిచిపోయిద్దో. సో నాకు తెలిసి అంత ఏమీ ఉండకపోవచ్చండి, నార్మల్గా సింపుల్గా ఉండొచ్చు. సో నేను ఇప్పుడే లేసానండి. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి 6 o'clock అయిందనమాట. సో ఇప్పుడు నేను లేవగానే మా చిన్నిగాడు చూస్తున్నాడు పక్క నుంచి, నాకంటే ముందే లేచి. సో వాడు ఎప్పుడు నాకంటే ముందే లేస్తాడనమాట. సో దగ్గరికి రానగానే వచ్చాడనమాట. నేను మా చిన్నిగాడికి అయితే అస్సలు ఫోన్ ఇవ్వనండి, నేను మాత్రం చాలా యూజ్ చేస్తాను. ఇక అందుకే అక్కడ వీడియో రికార్డ్ అవుతుంటే అటే ఫోన్కి వెళ్ళి చూస్తుంటే అంతలోకనే కరెంట్ పోతే చేతులు చూడండి ఎలా పెట్టి నాకు కరెంట్ పోయిందని చెప్తున్నాడు. సో ఇక ఇది మార్నింగ్ కదండి. సో పిల్లలకి ఎప్పుడైనా మార్నింగ్ లేవగానే ఆయిల్ పెట్టాలంటండి. సో వాళ్ళకి మాడ అనేది ఉంటుంది అనమాట, అది పొడిన వరకు ఆయిల్ పెట్టాలని చెప్తారు. సో అందుకే ఇక నేను ఇక్కడైతే ఆయిల్ పెట్టేస్తున్నా. సో రోజైతే నేను పెట్టనండి, నాకంటే ముందు మా అమ్మ వాళ్ళు, సో అక్కడ మా బావ ఎవరో ఒకరు పెట్టేశారనమాట. సో ఇప్పుడు నేను టయానికి సో ఈరోజు పెట్టేశాను అనమాట. ఎక్కువగా మా చిన్నగాడే నాకంటే ముందే లేస్తాడు కదండి, ఇక వాడు బయటికి వెళ్ళిపోతాడు. ఇక నేను లేవగానే ఇక చేసే ఫస్ట్ పని ఏంటంటే సో ఫోన్లో చూస్తానమాట. సో నా ఛానల్ ఎంత గ్రో అయింది, ఎన్ని సబ్స్క్రైబర్లు వచ్చారు, ఎంతమంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఎన్ని వ్యూస్ వచ్చాయని ఇవి చూసుకోను కానీ నేనైతే బెడ్ అయితే దిగానండి. సో ఇక ఇప్పుడు కూడా అలానే చూసుకుంటున్నానండి. సో ఎందుకో ఈరోజు తెలియదు కానీ ఎప్పుడు లేని విధంగా పాలు అయితే ఇరిగిపోయాయండి నైటు. సో ఎండ కూడా కాదు, సో మబ్బుల పడే ఉన్నా కూడా పాలు ఎందుకో ఇరిగిపోయాయి. సో ఇక ఆ బాటిల్ అయితే క్లీన్ చేసి మళ్ళీ హాట్ వాటర్తో కడిగి అయితే వాడికైతే పాలు పెట్టేసి ఇప్పుడైతే బ్రష్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏం పని చేస్తామండి, నేనే కాదు ఎవ్వరు చేయరు. ఇంక అందుకే బ్రష్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడే కాదండి, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఏం పని చేయను నేనైతే. సో ఇక ఇప్పుడే బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకొని వచ్చానండి. ఇక ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ ట్యాబ్లెట్లు లేకపోతే నా బండి అయితే అస్సలు నడవదనమాట. ట్యాబ్లెట్లు కనుక మిస్ చేస్తే ఇక యానివర్సరీ ఉండదు, ఏముండదు, మంచిగా మంచాల పడుకోవడమే ఉంటుందండి. సో ఈ ట్యాబ్లెట్లు లేకుండా ఎప్పుడు నా జీవితం సాఫీగా సాగుతుందో అంతా దేవుడి దయ, చూడాలి. ఎప్పటివో పాత కళ్ళద్దాలు ఇంట్లో ఉంటే అవి పెట్టుకొని అల్లుడు ఆనందిస్తుంటే అది చూసిన మా చిన్నిగాడు పెద్ద హడావిడి చేసి వాడి దగ్గర నుంచి లాక్కొని కళ్ళద్దాలు ఇక వీడికి పెట్టుకోరాక నోట్లో పెట్టుకొని కనుక్కుతున్నాడు. మా దేవుగాడు మా చిన్నిగాడు మంచి దోస్తులండి. ఏదైనా ఒక్కటే వస్తువు ఉంటే అస్సలు కొట్టుకోరు, అట్లాంటి దోస్తానం అండి. అనుకోకండి, అట్లా అనుకోకండి. ఏదైనా ఒకే వస్తువు ఉందనుకో ఇద్దరు కొట్టుకుంటారు, ఇద్దరు కింద పడి బొర్లుతుంటారనమాట. అట్లాంటి దోస్తానం అనమాట ఈ బావ బామర్దులది. ఫ్రెండ్స్, బాత్ చేసి దేవుడిల్లు దూడ్చి ఇంట్లో దీపం పెట్టేసి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. నా పూజ కంప్లీట్ అయ్యేలోపే మా బావ వచ్చిందండి. ఇక మా బావ రాగానే ఇక అమ్మ అయితే చిన్నగానైతే రెడీ చేసిందండి. ఇక ముగ్గురం కలిసి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక టెంపుల్ ఏ దూరంగా వెళ్ళట్లేదండి, ఇక మా ఊరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇక ఎందుకంటే నేను ఎడదాకా కొంచెం నాకైతే స్టమక్ అయితే అప్సెట్ అయిందండి. అండ్ ఇక అలాగే అలా మంగళవారం కలిసి వచ్చింది కదా. సో ఇక ట్యూస్డే రోజు ఇక మా ఊరు వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్న ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి ఇక పూజ చేసుకుందామని అయితే వెళ్తున్నాం అనమాట.
టెంపుల్కు రాగానే చిన్నగానే దండం పెట్టమంటే ఎలా దండం పెడుతున్నాడు చూడండి. ఇక డోర్ అయితే క్లోజ్ ఉందని బయట నుంచి ఆ గోవిందుడికి దండం పెట్టుకొని ఇక ఆంజనేయ స్వామికి అయితే దీపం వెలిగించి తమలపాకు మాల వేస్తున్నానండి. ఇక ఇలా తమలపాకు మాల వేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. తమలపాకుల్ని తోరణాలు కుచ్చినట్టు గుచ్చితే అన్నీ ఊడిపోతున్నాయి. అది కష్టమైన ఎలాగో ఎలాగో కుచ్చి ఇక నాకు అందట్లేదు అనమాట. అందకపోతే మా బావతోటి అయితే వేయించానండి. సో అందకనే పూలమాల చూడండి ఎలా పెట్టేశాను. నేను ఎప్పుడు పూజ చేసుకుంటూ వీడియో అయితే షూట్ చేయలేదండి. ఈరోజు ఇంత ఎండల పైన ఎండ కొడుతున్నా కింద కాలుతున్నా కూడా కూర్చొని మరి వీడియో షూట్ చేసుకుంటూ పూజ అయితే చేశానండి. సో ఇక మా బావ అంటున్నాడు, నువ్వు వీడియో షూట్ చేసుకోవడానికి వచ్చావా పూజ చేసుకోవడానికి గుడికి వచ్చావా అంటున్నాడు. కానీ ఇంకా మా యూట్యూబర్లు అయితే అంతే కదండి, ఏం చేస్తాం, అటు పూజ ఇటు వీడియో షూటింగ్ అన్నీ మేనేజ్ చేయాలి కదా. సో ఇక ఈ స్వామివారికి అయితే అరటి పండ్లు అయితే నైవేద్యంగా పెట్టేసి ఇక సుబ్రహ్మణ్య స్వామికి కూడా పసుపు కుంకుమలు జల్లి దీపం పెట్టేసి ఇంకా అరటి పండ్లే నైవేద్యంగా పెట్టేసి ఇక ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఫుల్ ఎండ ఉంది కదండి ఈ రోజు అయితే. సో ఇక ఇంటికి రాగానే ఇక చూడండి ఇక అందరం అయితే వాటర్ అయితే తాగేసామన్నమాట. సో మేము ఇంటికి రాగానే ఇక మా చిన్నగాడైతే తువ్వా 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 అంటున్నాడు అనమాట. సో ఇక అందరం వాటర్ తాగేశాక ఇద్దరం చిన్నిగాన్ని ఆశీర్వదించి ఇక నేనైతే మా బావ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇక వాడికైతే కొన్ని ఫొటోస్ దించుదామనేసరికి ఇక వాడికి నిద్ర వచ్చే టైం కదా ఇది. సో ఇక నిద్రకు వచ్చేసరికి ఇక ఫొటోస్ అయితే స్టాప్ చేసి వాడిని అయితే నిద్రపుచ్చేసి ఇక ఇద్దరం అయితే భోజనం చేసామన్నమాట. సో భోజనం చేశాక ఇక ఇద్దరం కాస్త రెస్ట్ తీసుకున్నామండి. ఇక రెస్ట్ తీసుకున్నాక ఇక మా బావ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే సో మా బావ కోసమని గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట నేనైతే చేయడం, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. సో ఇందులో కూడా ఎవరు హెల్ప్ తీసుకోలేదనమాట. ఒకటి రెండు వీడియోస్ అయితే యూట్యూబ్లో చూశాను ఎలా చేయాలన్న ప్రాసెస్. పిండి కలపడం, బాల్స్ చేయడం, ఆయిల్లో ఫ్రై చేయడం అండ్ పాకం పట్టడం కూడా అవన్నీ నేనే చేశానండి. కాకపోతే ఫస్ట్ టైం అనమాట పాకం పట్టడం కూడా. జ్యూస్ అనేది తక్కువైందనమాట, అదొక్కటే కానీ ఇంకా మిగతా అంతా బాగానే ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉన్నాయండి.
ఇంకా కాలే నాని, అగోదే ఇంకా ఇప్పుడే మసులుతుంది. తీసి పెడతా, కొంచెం ఆగాలి. హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని.
గులాబ్ జామ్ బాల్స్ని ఆయిల్లో ఫ్రై చేశాక పాకంలో వేస్తారని అల్లుడికి తెలియదు కదండి.
కాలుతాయి కాలుతాయి.
ఇక వాటిని ఆయిల్లో ఫ్రై చేయగానే అప్పలైనగా ఈ అక్క ఈ అక్క తింటా తింటా అంటుండు. కానీ ఇంకా వాటిని ఇంకా పాకంలో వేయాలని వాడికి తెలియదు. ఇక గులాబ్ జాములు కంప్లీట్ అయ్యాక ఫస్ట్ అయితే వాడికే పెట్టేశానండి. ఇక వాడైతే టేస్ట్ చేసి బాగున్నాయని చెప్పాడు. మా బావ ఈవినింగ్ వర్షంలో ఫుల్గా తడిసి వచ్చాడండి. ఇక రాగానే కాస్త ఫ్రెష్ అయ్యాక ఇక ఈ గులాబ్ జాములను అయితే టేస్ట్ చేయమన్నాను. టేస్ట్ చేసి బాగున్నాయని చెప్పాడండి. సో ఇక నేనైతే హ్యాపీ.
ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా మా యానివర్సరీని అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇది మా థర్డ్ యానివర్సరీ అనమాట. సో కేక్ కటింగ్ అలా ఏం లేకుండా సింపుల్గా చేసుకున్నాము. సో ఇక ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.